హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మండే రోజున మార్కెట్కి వెళ్ళలేదని చెప్పాను కదా, కూరగాయలు అయితే లేవు, రెండు క్యారెట్లు అయితే ఉన్నాయి. ఇంకా దాంతోటే ఇంకేదో ఒకటి చేసేద్దాం అనుకున్నా. అంటే బిర్యానీ టైప్ అనమాట. చాలా ఈజీగా చేస్తానండి. దీనికోసం మళ్ళీ ఎక్కువ స్పైసెస్ అవి వేసేసి నార్మల్గా బిర్యానీలా ఉండదు, పిల్లలు తినేటట్టు ఉంటుంది అనమాట. మెయిన్ ఎక్కువ కొత్తిమీర, పుదీనా అవి హైలైట్ అవుతాయి దీంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెయ్యి ఎక్కువ వేస్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను కడాయి తీసేసుకున్నాను కదా, ఒక ఆలు కూడా ఉంది ఇంట్లో, ఇంకంతే, ఇంకేం లేవు, మొత్తం అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ డే ఏం వండాలో కూడా తెలీదు. తెచ్చితే బయట నుంచి ఏమైనా రెండు మూడు కూరగాయలు తీసుకొస్తాను, లేదంటే ఒక రోజు ఎగ్ అలా ఏదో ఒకటి ట్రై చేయాలి. ఫస్ట్ వచ్చేసి నేనైతే రెండు క్యారెట్లు ఉంటే రెండు కట్ చేసేసాను. ఇంకా బంగాళదుంపలు ఒకటి పెద్దది ఉంది, ఒక ముక్కల కింద కట్ చేసి, రెండేమో పచ్చిమిరపకాయలు. మొత్తం అంతా అయిపోయిందండి, ఫ్రిడ్జ్ అంతా ఖాళీ. ఒక వారం వెళ్ళకపోతే మొత్తం అంతా ఖాళీ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే గిన్నె పెట్టేశాను. ఈ కెమెరాని పట్టుకుని అటు ఇటు తిరగడానికే సరిపోతుందండి వ్లాగ్స్ పోస్ట్ చేసినప్పుడు. నాకైతే ఆ స్టిచ్చింగ్ది ఈజీ అనిపిస్తుంది అనమాట. ఒక దగ్గర కెమెరా పెట్టేశాను అనుకోండి, ఇంకా దాన్ని అక్క పక్కనే ఉండి మనం కట్ చేసేసుకోవచ్చు. కానీ కొంచెం బాగా బ్రెయిన్ వాడాలన్నమాట, బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, టాలెంట్ కూడా ఉండాలి మెయిన్ వచ్చేసి. ఈ వ్లాగ్ ఛానల్కి అయితే టాలెంటే అవసరం లేదు, మన చెప్పడమే కదా, ఇంకేముంది, మనం చేసే పనులు చెప్పడమే కాబట్టి. కానీ వీడియో షూట్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది. చంటి పిల్లల్ని చంకనేసుకుని తిరిగినట్టు తిరుగుతూ ఉండాలి కెమెరాని. అదే స్టిచ్చింగ్ అయితే చాలా తెలివితేటలు ఉండాలి, చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను నన్ను నమ్మి మీరు ఏదైనా బ్లౌజ్ కుట్టారంటే ఫస్ట్ టైం అయినా సక్సెస్ అవ్వాలి, లేదంటే రెండోసారి అయినా అవ్వాలి, అంతేగాని పాడవకూడదు అనమాట. అవతల వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండాలి. అందుకనే నాకు యూట్యూబ్లో టైలరింగ్ నేర్పించే వాళ్ళంటే బాగా ఫస్ట్ నుంచి కూడా బాగా రెస్పెక్ట్ అనమాట. వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుని తన వాళ్ళ కస్టమర్ బ్లౌజులు కుట్టు కూడా మనకు చూపించారు. అప్పట్లో నేను నేర్చుకునేటప్పుడు చాలా చాలా తక్కువ మనకి ఉన్న ఛానల్స్ ఉన్నాయండి, చాలా చాలా తక్కువ ఛానల్స్ అనమాట. నేను ఎక్కువ హిందీ ఛానల్స్, తమిళ్ ఛానల్స్నే ఫాలో అయ్యేదాన్ని. ఎందుకంటే మోడల్స్ మోడల్స్ అందులో బాగా ఎక్కువ కనిపించేది నాకు. థ్రెడ్ పైపింగ్ అక్కడే నేర్చుకున్నాను, ఇంకెక్కడా నేర్చుకోలేదు. అయితే ఇంక ఇప్పుడు అంటారా ఎంతమంది రెడీ అయిపోయారు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళతో పోటీ పడుతూ మనం కూడా ఎంతో నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి. ఈ మధ్యన బాగా దారుణంగా తయారైపోయింది యూట్యూబ్ అనేది. వ్యూస్ అస్సలు రావట్లేదండి, డబ్బులు అయితే అస్సలు కనిపించట్లేదు ఎంత కష్టపడినా. ఇంకా మనం ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి ఇంకా అవేం పట్టించుకోకూడదు. ఇప్పుడైతే చూడండి, నేను ఫస్ట్ ఆయిల్ వేసాను, తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇంకా వచ్చేసి ఉల్లిపాయ వేసేసాను. ఉల్లిపాయ వేసేసి క్యారెట్, ఆలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. కొత్తిమీరతో చేస్తే, పుదీనాతో చేస్తే భలే ఉంటుందండి. బగారా రైస్ టైప్ అనమాట. ఎక్కువ స్పైసెస్ వేయను, మూడే మూడు లవంగాలు, చెక్క, మొగ్గ, ఒక ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్టు కూడా కొంచెం లైట్గా దంచేసి వేసేస్తాను అంతే, ఇంకేం వేయను. ఇంక బాగా ఫ్రై చేసేసేయాలి.
బాగా మగ్గిపోవాలన్నమాట. ఈసారి వీడియో కొంచెం ఎక్కువే షూట్ చేశానండి. బాగా ఇష్టపడుతున్నారు కదా! నాకేం అర్థమైందంటే మొన్న ఐదు నిమిషాలు పెట్టాను కదా, కనీసం పోనీలో ఐదు నిమిషాలైనా చూస్తారేమోలే, ఇంకెంతసేపు చూడలేకపోతున్నారేమో అనుకున్నా. కానీ ఐదు నిమిషాల్లో ఎన్నైతే వ్యూస్ వస్తాయో ఇరవై నిమిషాలు కూడా అన్నే వ్యూస్ వచ్చింది తెలుసా. నాకు అప్పుడు ఏం అర్థమైందంటే అయితే చూసేవాళ్ళు ఐదు నిమిషాలు పెట్టినా చూస్తున్నారు, ఇరవై నిమిషాలు పెట్టినా చూస్తున్నారు, చూడని వే చూడని వాళ్ళు చూడట్లేదు అనిపించింది. అందుకనే కనీసం చూసే వాళ్ళ కోసమైనా మన వర్క్ని, మన ప్యాషన్ని ఎక్స్పాండ్ చేయొచ్చు అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా చెక్క వేసేసాను చూడండి, ఒక పెద్ద చెక్క మూడు ముక్కల కింద చూసి వేసేసాను, అదే తుంచేసి. తర్వాత ఆకు కూడా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకో ఒక స్టార్ ఫ్లవరు, ఇలాచి, సాజీరా, అంతే. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది నార్మల్ రైస్ తోటి. నా బాస్మతి రైస్ నాకు అంతగా నచ్చదండి, ఓన్లీ దమ్ బిర్యానీకే బాగుంటుంది తప్ప ఇలాంటి నార్మల్ బిర్యానీకి అయితే చిట్టి ముత్యాలు కూడా అంటారు, అది కూడా బాగుంటుంది తెలుసా. చిట్టి ముత్యాలతోటి బిర్యానీ చేస్తారంటారు కదా, అది బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి చిట్టి ముత్యాలు రైస్ అంటారు. మరి నేను తిన్నాను కానీ ఎప్పుడు మా ఇంట్లో చేయలేదు. నార్మల్ రైస్తోనే బాగుంటుందండి బిర్యానీ అనేది. బిర్యానీ అంటే దమ్ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ కాదు. ఇలాగా మనకి మీరు ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఆంధ్ర సైడు మనం భోజనాలకు వెళ్ళినప్పుడు, అంటే పెళ్ళిళ్ళు భోజనాలు చేస్తాం చూసారా, బిర్యానీ అయితే భలే ఉంటుందండి అస్సలు. ఏయో మొ పొడుగ్గా ఉంటాయి చూసారా, మరాఠీ మొగ్గలని ఏదో అంటారు దాన్ని, నల్లగా పొడుగ్గా ఉంటాయి, అవి వేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాస్మతి రైస్తో చేసే బిర్యానీ నాకు అసలు టేస్టే అనిపించదు. దమ్ బిర్యానీ అయితే ఏదో మసాలాలు చికెన్లు ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి గ్రేవీ చేస్తున్నాను. మరి దాంట్లో గ్రేవీ కావాలి కదా, చాలా సింపుల్గా. ఫస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి వేసేసాను, తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు కూడా ముగ్గిపోయినాయి చూసారా, ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చినాయి అనమాట. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి వేసాను. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొంచెము జీడిపప్పు వేస్తాను. ఇంకా అంతలోపు అక్కడ ఉడుకుతుంది, మరిగిపోతున్నాయి నీళ్ళు, ఎసరు అనేది. నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి బియ్యము. ఒకటిన్నర గ్లాస్కి మనకి దగ్గర దగ్గర మూడు పావు తీసుకున్నాను. నానబెట్టిన బియ్యమే మూడు పావు వాటర్ తీసుకున్నాను అనమాట. మరీ పొడి పొడిగుంటే పిల్లలు తినలేరని చెప్పేసి. బాగుంటుంది, మంచి పొడుగ్గా వస్తుంది, కానీ మళ్ళీ వాళ్ళకి అరుగుతుందో లేదో అన్నట్టు కొంచెం ఎక్కువే ఉడికించాను అనమాట. అంతే. కొంచెం రైస్ నైట్ కూడా మిగిలింది. ఇప్పుడైతే ఇక్కడ కూడా ఫ్రై అయిపోతుంది. ఈ గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. మనము నార్మల్ బిర్యానీలు కూడా చేసుకోవచ్చు, ఇలాంటి బిర్యానీలు కూడా చేసుకోవచ్చు. కానీ క్వాంటిటీ ఎక్కువ అవ్వదనమాట. ఇంకా ఉల్లిపాయలు వేసుకోవాలి, టమాటా వేయకూడదు. టమాటా వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. టమాటా వేయకపోతే ఒక టేస్ట్ వస్తుంది, టమాటా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. అయితే రెంట్ పెంచారండి, మా వెయ్యి రూపాయలు పెంచేశారు ఒకేసారి. లాస్ట్ ఇయర్ వెయ్యి రూపాయలు పెంచారు, మళ్ళీ ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారు. ఫస్ట్ మాకు సిక్స్ ఫైవ్ ఉండేది, థౌజండ్ పెంచారు లాస్ట్ ఇయర్. ఎందుకంటే బో ఇదివరకు బోర్ ఉండేది కాదు.
ఇంకా టమాటా కూడా వేసాను. వేయొద్దు అనుకున్నాను కానీ వేసేసాను టమాటా. అయితే లాస్ట్ ఇయరు సిక్స్ ఫైవ్ ఉండేది, సెవెన్ ఫైవ్ చేశారు బోర్ వేశాను కదా అని. ఈసారేమో మళ్ళీ థౌజండ్ పెంచారు, ఎయిట్ ఫైవ్. ఈ ఇంటికి ఎయిట్ ఫైవ్ అంటే ఎక్కువేనండి. అదే చూస్తున్నాం అన్నమాట, ఏదైనా మంచి ఇల్లు దొరికితే వెళ్ళిపోదామని. రూములు బాగా చిన్నగా అయిపోయినాయండి. చిన్నగా కాదు, అవి మామూలుగానే చిన్నగానే ఉన్నాయి. కానీ మా ఫ్యామిలీ పెరిగింది కదా. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చాం, ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడే ఉన్నాము. అందుకోసం కొన్ని రోజులు ఉందాం అనుకున్నాం కానీ ఇంకా ఎలాగ రెంట్ పెంచుతూ ఉంటే ఎక్కువ ఇంకా వెళ్ళిపోవాల్సిందే. అది చూస్తున్నాం, దొరికితే వెళ్ళిపోతామండి. ఏదన్నా మా ఇంటి దగ్గరే, దూరంగా కాదు, మళ్ళీ కస్టమర్స్ వాళ్ళు మిస్ అయిపోతారు కదా అందుకుని. రైస్ అయితే అయిపోయింది, ఇంకొక రెండు నిమిషాలు పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోంచి మీగడైతే తీసేస్తున్నాను. మీగడ తీసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేస్తే మళ్ళీ దీన్ని నెయ్యి చేసుకోవచ్చు. పాపం నేను నెయ్యి చేసినప్పుడల్లా ఇంకా అదే గుర్తొస్తుంది నాకు, సగం నెయ్యి కింద పడిపోయింది కదా, అదే బాధ అనిపిస్తుంది. ఈసారి చాలా జాగ్రత్తగా మన వాళ్ళు చాలా టిప్స్ చెప్పారు, ఏదైనా స్పూన్ పెట్టమని, పెద్ద గిన్నె పెట్టమని చాలామంది చెప్పారు. మామూలుగా అయితే చిన్న స్టవ్ మీద పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే నాకు ఈ ప్రాబ్లం ఉండేది కాదు, కానీ పెద్ద దాని మీద పెట్టేసి తప్పు చేశాను. ఇప్పుడైతే ఒక గ్లాసుడు పాలు వేసేసానండి. ఒక గ్లాసుడు నీళ్ళు వేసేసి ఇంకా రెండు టేబుల్ స్పూన్లు షుగరు, రెండు టేబుల్ స్పూన్లు టీ పౌడర్ వేసి అది మరిగించేస్తాను. అయితే ఇది మనకి గ్రేవీ కోసము పక్కకి తీసేసానండి, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసేసుకుని జీలకర్ర ఆవాలు వేసేసుకుని కరివేపాకు వేసుకోవాలి. ఇంకా అంతే, జీలకర్ర అవసరం లేదు, ఆవాలు ఒకటే. కానీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లేకపోతే చేదు వచ్చేస్తుంది. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి తీసేసేయాలి. ఈరోజు ఒక బ్లౌజ్, అర్జెంట్ బ్లౌజ్ ఉందండి, రేపు పొద్దున కల్లా ఇచ్చేయాలి అది. మళ్ళీ కరెంట్ పోయిందంటే ఇబ్బంది పడిపోతాను నేను. సో ఇదంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకో దీంట్లోకి తీసేసేయాలన్నమాట. ఇప్పుడు పసుపు ఆల్రెడీ వేసేసాము, ఉప్పు కూడా వేసేసాను, కారం వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసేయాలి. వాటర్ వేసేస్తే బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. టమాటా వేసేసానండి, టమాటా వేయొద్దు అనుకున్నాను కానీ ఎందుకో మరి మర్చిపోయి వేసేసినట్టున్నాను. లేకపోతే మనకి గ్రేవీ అవ్వదనుకుంటా, అవ్వదని వేసేసినట్టున్నా. కానీ టేస్ట్ అయితే బాగుందిలేండి. కానీ అది వేయకపోతే వేరే టేస్ట్ వస్తుందండి, టమాటా వేయకపోతే ఆ టేస్ట్ మళ్ళీ ఇంకా బాగుంటుంది. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ అమెజాన్లో బుక్ చేశారు. ఎప్పుడైనా కూపన్స్ వస్తాయి కదా, ఇలా బుక్ చేసి పక్కన పెట్టుకుంటారనమాట. సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు వస్తాయి, ఒక వెయ్యి రూపాయలు అలా కూపన్స్ వచ్చినప్పుడు ఇలాంటివి కొనుక్కుంటాం అనమాట. లేదంటే నేను ఒక ఏదైనా ఒక డ్రెస్ అలాంటిది కొనుక్కుంటాను. డ్రెస్ కొనాలంటే మాత్రం అమెజాన్లో చాలా రేట్ అండి. వాటర్ వేసేసానండి. మళ్ళీ ఇదంతా ఉడకపెట్టేసుకుని కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తాను. ఇక్కడ మూత పెట్టాను కదా, తర్వాత చాలా వరకు పొంగింది మళ్ళీని మూత పెట్టినందుకు. మళ్ళీ నేను అంతా కడుక్కున్నాను. నేను చేసే పనులన్నీ అలాగే ఉంటాయిలేండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు టేబుల్ స్పూను పొంగితేనంట తొందరగా పాడైపోతాయంటండి. పొంగకుండా చూసుకోవాలి. స్టవ్లన్నీ కూడా బర్నర్స్ అన్నీ పాడైపోతాయంట గ్యాస్ రాక. ఇంకా పిల్లలకేమో చిన్న బాబుకి బాగానే ఉంది కానీ, అంటే చిన్న బాబుకి పర్వ అది ఏం కాలేదు కానీ పెద్ద బాబుకి ఫీవర్ ఫీవర్ వచ్చింది కదా అని చెప్పేసి బ్రెడ్ తీసుకొచ్చి జస్ట్ బ్రెడ్ని ఫ్రై చేసి ఇచ్చాను. స్నాక్స్లో కూడా ఇదే పెట్టాను. రైస్ మాత్రం తినగలిగితేనే తిను, లేకపోతే వద్దని చెప్పాను అనమాట. బాగాలేదు కదా, ఎగ్జామ్స్ లేకపోతే పంపేదాన్ని కాదు. ఈ ఎగ్జామ్స్ అయిపోగానే మళ్ళీ వీళ్ళకి హాలిడేస్ అనమాట. ఈసారి ఫైవ్ డేస్ ఇచ్చారండి హాలిడేస్. నేను టెన్ డేస్ ఉంటాయేమో అని భయపడ్డాను కానీ ఎందుకు ఈసారి ఫైవ్ డేసే ఇచ్చారనమాట. అన్ ఎందుకంటే ఈ మధ్యన బాగా హాలిడేస్ ఎక్కువైపోయినాయి కదా, ఫస్ట్ నుంచి ఇయర్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఎక్కువైపోయినాయండి. వీళ్ళకి సెలబ్రేషన్స్ కూడా అయినాయి కదా, మిడిల్లో కర్రీ కూడా అయిపోయింది. సెలబ్రేషన్స్ అయినాయి కదా మొన్న యానివర్సరీ, స్పోర్ట్స్ యానివర్సరీ, అప్పుడు కూడా క్లాసెస్ ఏం అవ్వలేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే తక్కువ డేస్ ఇచ్చినట్టున్నారు. మండే నుంచి ఫ్రైడే వరకు అంతే, మళ్ళీ సాటర్డే వెళ్ళాల్సిందే. ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు అనుకుంటా. Twenty third, twenty fourth, twenty fifth, twenty sixth, twenty seventh, five days. ఇప్పుడు ఇవి పిల్లలకి పెట్టేసి స్నాక్స్లో కూడా ఇదే పెట్టేశాను. ఇక నాకు వచ్చేసి కార్న్ఫ్లెక్స్ ఉంది కదా, కెలాగ్స్ కెలాగ్స్ ఉంది కదా, అది తినేస్తాను. అది తింటే చాలా ఎనర్జీగా ఉంటుందండి. అసలు ఆకలి అని అనిపించట్లేదు, ఎంతసేపు పని చేసుకున్నా కూడా నీరసం రావట్లేదు అనమాట. ఇంకా అది తినేసి ఇంకా కొంచెం బ్రెడ్ మిగిలింది, బ్రెడ్ ఆమ్లెట్ మా వారికి వేసేసి దాంట్లోంచి ఒకటి తినేసాను అనుకోండి, ఈరోజు గడిచిపోతుంది. ఇంకా టిఫిను, ఈ టిఫినే పెద్ద టాస్క్ అండి. అమ్మో మామూలు టాస్క్ కాదు. ఇంకా వాళ్ళు ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసేసాను మా వారికి. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్న స్నానం చేద్దామని. ఎంత చల్లగా ఉందంటే మరిగే మరిగే నీళ్ళు మనం బకెట్లో వేసి కొద్దిగా వాటర్ కలుపుకుంటే చాలు చల్లగా అయిపోతున్నాయి తెలుసా. ఇదివరకు అలా ఉండే కదా, అంతా ఫుల్గా ఉందన్నమాట. ఆస్ట్రేలియాలో మైనస్ జీరో ఎయిట్ నైన్ అంటండి. యాక్చువల్గా వన్ జీరో డిగ్రీ ఉంటేనే బాగా చల్లంట. మంచు, అదే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా చెప్తున్నారనమాట, ఫుల్గా ఉంది అక్కడైతే అని. ఈ టైంలో ఆయన అక్కడే ఉండేవారు ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఈ ఫ్రాకు ఇచ్చేస్తున్నానండి, డబ్బులు తీసుకోవట్లేదు. అయితే లో అండ్ హై కదా, కొంచెం వర్క్ అదే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా కవర్ అయిపోయింది అనమాట. అయితే ఈ ప్యాంట్ ఉంది కదా, లూజ్ ప్యాంట్ అనమాట. నేను అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. బుక్ చేసుకున్నాను, రెండుసార్లు ఉతకగానే పైకి వెళ్ళిపోయింది అనమాట, బాగా అయిపోయింది, సింక్ అయిపోయింది. కింద మనకి ఫోల్డింగ్కి ఉంది ప్లేసు, ఇంకా అది ఓపెన్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసుకుని కుట్టు వేసేసుకుంటే మనకి బాగుంటుంది. పొద్దు పొద్దునే పాత బట్టలు కుట్టకూడదండి, కానీ మన ఇంట్లో మిషన్ కాబట్టి కుడుతున్నాను. కానీ మామూలుగా బయట నుంచి అయితే నేను తీసుకోను అసలు పాత బట్టలు, మనవి మాత్రమే నేను కుట్టుకుంటాను, మీరు మాత్రం తీసుకోకండి బయట వాళ్ళవి.
ఇది నాది కాబట్టి నేను కుట్టుకుంటున్నాను, తప్పలేదు. ఇంకా మా వారు ఉంటే ఇంకా తిడతారు, ఎప్పుడు చూసినా స్నానం చేసే ముందు అప్పటికప్పుడే కుట్లు వేసుకుంటావు, ముందు వేసుకోవచ్చు కదా అని. మన టైలరింగ్ వాళ్ళకి ఇదే ప్రాబ్లము, అప్పటికప్పుడే అన్నీ గుర్తొస్తాయండి. బయట వాళ్ళకన్నా ఫాస్ట్గా కుడతాం కానీ మనవి వచ్చేసరికి అసలు ఎంత బద్ధకమో. మన దగ్గర ఇలాంటి ఒక చిన్న పుల్లు ఉంటే చాలండి, ఈజీగా లాగేయచ్చు. నేను కావాలంటే కింద నేను ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరైనా కావాలంటే కొనుక్కోండి. అసలు మనం ఇప్పినట్టే ఉండదు, పిన్ని పిన్ని కన్నా ఈజీగా ఉంటుంది ఇది. చాలా ఎంత గట్టిగా అయినా సరే వచ్చేస్తుందండి. ఇలా పట్టుకుని ఇలా అనేస్తే వచ్చేస్తుంది అనమాట. చాలా పెద్ద ఫోల్డింగ్ ఉంది, చిన్న ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది లాస్ట్లో. ఇక చాలా రఫ్ ఇచ్చేసారనమాట. క్వాలిటీ బాగుందండి. సిక్స్ హండ్రెడ్ మరి బాగోదా? కూపన్లు వచ్చినప్పుడు కొనుక్కున్నాను అనమాట. సిక్స్ హండ్రెడ్ ప్యాంట్ చాలా బాగుంది, ప్యూర్ కాటను. కలర్ కొద్దిగా షేడ్ అయింది, కానీ ఇక్కడ ఏంటంటే సింక్ అయిపోయింది అంతే. మళ్ళీ కొంచెం ఇప్పుకుంటే సెట్ అయిపోయిందిలేండి, కింద దాకా వచ్చింది, యాంకిల్ లెంత్ అనమాట. ఇంక ఇది అయిపోయాక ఇంకా స్నానం చేసేసుకుని ఇంకా ఒకటే ఒక బ్లౌజ్ కుట్టానండి. ఆ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు కొంచెం మోడల్ బ్లౌజ్ అనమాట, మన వాళ్ళకి యూజ్ అవుతుందని ఒప్పుకున్నాను. ఆ బ్లౌజ్ అంతా కుట్టేసరికి సరిపోయింది. నేను మిషన్ ఎక్కేసరికి పన్నెండు అయింది. ఇంట్లో పనులు, ఏ ఎడిటింగ్లు అవన్నీ చేసుకునేసరికి. కటింగ్ కూడా అదే రోజు చేసుకున్నాను, అందుకని లేట్ అయిపోయింది. ఇంకా అయిపోయిందండి. ఇంక కటింగ్ చేసేసుకున్నాను వర్క్ బ్లౌజ్, అది మనకి మోడల్ బ్లౌజు. ఇదేం లేదు, కటింగ్లో ఏముండదు, కుట్టేటప్పుడే ఉంటుంది. మనకి ఇక్కడ నెక్ దగ్గర నుంచి పొడుగ్గా స్కాలప్ వస్తుంది అనమాట, కట్ వర్క్ వస్తుంది, పోట్లీ బటన్స్ వస్తాయి. కొంచెం టైం టేకింగ్ అనమాట. ఆ కట్ వర్క్కి టైం పడుతుంది, పోట్లీ బటన్స్ తయారు చేయడానికి కూడా టైం పడుతుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే గమ్ముతో జాయిన్ చేసేసుకుంటున్నాను. గమ్ముతో జాయిన్ చేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది వర్క్ అనేది, అందుకుని. మీరు ఆ గమ్ముతోటి చేసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. మీ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇలా గమ్ పెట్టేసుకుని ఈ ఐరన్ బాక్స్ కొనుక్కోండి మీరు, చాలా బాగుంది ఐరన్ బాక్స్. దీని మీద ఇలా పెట్టేసుకుని అంతే, మంచిగా ఐరన్ చేసేసుకుంటాం ఇలా నీట్గా. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. పక్కన పెట్టేద్దాం. ఫ్రంట్ బ్యాక్ అంతే, అవే చేస్తాను, ఇంకెక్కువ ఏం చేయను. టైం వేస్ట్ అండి. మనం ఏదైనా టిప్పు తెలుసుకున్నామంటే మన స్టైల్లో వెళ్ళిపోవాలన్నమాట. మనకి ఏదైతే ఈజీగా ఉంటుందో అలాగా. నాకైతే హ్యాండ్కి పైపింగ్ వేస్తే మాత్రం ఐరన్ చేస్తాను గమ్ పెట్టి, లేదంటే తిప్పేస్తాను అనమాట. షేప్ బెల్ట్స్ అవేమీ వెళ్ళను, వేస్ట్, టైం వేస్ట్ అది. ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఐరన్ చేసుకుంటాను. దీంతో చేస్తే పని తొందరగా అయిపోతుంది. సగం పని అయిపోయినట్టు ఇక్కడ నేను కింద కూర్చునే సగం పని అనేది చేసేసుకున్నాను.
ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటామే అంతే, అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి ఎంత అయింది, పావుతొక మూడు అయిందండి. ఇంకో సగమే అయింది. పోట్లీ బటన్స్ అవి తయారు చేయాలి. లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేసినట్టున్నాను. ఇదిగోండి వెనకాల జాయిన్ చేసేసి పోట్లీ బటన్స్కి కొంచెం టైం పడుతుంది. మొత్తానికి పద్దెనిమిది చేయాలన్నమాట. ఇంకా ఎలాగో స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది కదా అని చెప్పేసి చేసేసి పక్కన పెట్టుకుంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత కుట్టుకోవచ్చు. ఈ దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ పెట్టేశానండి. బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టేశాను. వీడియో అనేది స్టిచ్చింగ్ పెట్టాలి, ఈరోజు పెడదామని అనుకుంటున్నాను. ఇలాగా చేయటం వల్ల క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. మనం ఇలాగా పోట్లీ బటన్స్ తయారు చేసి కట్ చేసి అలాగా పని చేసుకునే కన్నా ఒకేసారి ఇలా చేసేసుకుని పక్క పక్కనే అప్పుడు ఒక దాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. పోట్లీ బటన్స్ చాలా ఈజీ. బటన్స్ పెట్టుకుంటారు అంటే బాల్స్ లాంటివి. ఇదేమో థర్మోకోల్ బాల్స్, నార్మల్గా క్లాత్తో చేసుకుంటారండి. ఆ తర్వాత వచ్చేసి పూసలతో కూడా చేస్తారన్నమాట. పూసలతో చేస్తే సింగిల్ పదం ఖచ్చితంగా వాడాలి. ఇలా పోట్లీ బటన్స్ ఇలాగా మనం థర్మోకోల్తో చేస్తే సింగిల్ పాదం అవసరం లేదు, నార్మల్గా కుట్టేయచ్చు. మన క్లాత్తో చేసుకోవచ్చు, లేదంటే బాల్స్తో చేసుకోవచ్చు, లేదంటే పూసలతో చేసుకోవచ్చు. పూసలు అనేవి సైజు ఒకటే ఉండాలి. పూసలతో చేస్తే మనం ఐరన్ చేసినా కూడా దగ్గరగా అవ్వవు అనమాట. అయిపోయిందండి. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం కూడా అయిపోయింది. ఇంక ఇవన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటా. మొత్తానికి పద్దెనిమిది వచ్చినాయి. ఇలా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. నిన్న పాపది కుట్టాను కదా, దానివల్ల మనకి కత్తెర షార్ప్నెస్ పోయిందండి. కత్తెర కొనుక్కోవాలి. పోయింది పోయిందంటే ఒకసారి మళ్ళీ చాలా కష్టం. ఇంకా తీసుకొచ్చిన తర్వాత వర్క్ అయితే చేస్తున్నాను. చిన్న బాబుకి ఏంటంటే డ్రాయింగ్ అంట, ఈవీఎస్ డ్రాయింగ్ అయితే నాకు ఏదైనా డ్రాయింగ్ చేసి ఇవ్వి నేను ప్రాక్టీస్ చేసుకుంటాను అంటున్నా. చూడకుండా చెప్తానమ్మా అంటున్నాడు. అయితే డ్రాయింగ్ చేసి ఇమ్మంటే ఇంకా శాంటో వేసిస్తున్నాను. మనం బాగానే వస్తుందిలేండి డ్రాయింగ్, కొంచెం పర్లేదు, మరి అంత దరిద్రంగా రాదు. కలర్స్ వేసుకుంటానంటే డ్రా చేసి ఇస్తున్నాను అనమాట. పక్కన గూగుల్ ఓపెన్ చేసి చేసిస్తున్నానే. మీకు ఇంకా సగం డ్రా చేసిన తర్వాత అనిపించింది మీకు ఒకసారి చూపిద్దాము అని, ఇంకా అంతే వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఒక చేతితోటి మొబైల్ పట్టుకున్నాను, ఇంకో చేతితోటి ఇలా డ్రా చేస్తున్నాను. మా వాడు వేసేసారు కలర్స్, కానీ చూపించలేదు. వీడియోకి చూపించమంటే దాచేసుకున్నాడు. కుళ్ళిపోతూ ఉంటాడండి ఒక్కొక్కసారి, ఎందుకో తెలీదు. కుళ్ళు గుమ్మడికాయలాగా కుళ్ళిపోతాడు.
మా ఫేస్ చూపించమన్నప్పుడు చూపించడు, అవసరం లేనప్పుడు కెమెరా ముందుకు వస్తూ ఉంటాడు, యాక్టింగ్ చేస్తాడు. మా ఇంట్లో యాక్టింగ్ చేసేవాడు అంటే వీడొక్కడే కెమెరా ముందు. మేమంతా కూడా న్యాచురల్గానే ఉంటాము, మేము ఎలా ఉన్నాం అలాగా, వాడొక్కడే యాక్ట్ చేస్తాడనమాట. అయిపోయింది, ఇంకా కలర్స్ వేస్తానమ్మా అని చెప్పేసి వేసేస్తున్నాడు. టైం వచ్చేసి ఇంకా ట్యూషన్ తీసుకొచ్చానండి. వీడిని పంపుదామా వద్దా అనుకుంటే చిన్నోడేమో నేను కూడా వెళ్ళనన్నాడు. వద్దులేరా బాబు, మళ్ళీ ఇద్దరు ఇంట్లో ఉంటే గోల అని చెప్పేసి పంపించేసి వెంటనే తెచ్చేసాను. ఇంకా రైస్ వండలేదండి, దోశల పిండి తీసుకొచ్చేసాను. ఇంకా దోశలు వేద్దాం పిల్లలకని. ఇంకా బాగా చల్లగా ఉంటుంది కదా, అన్నం మీద ఉండట్లేదు అనమాట వీళ్ళకి. ఎంతసేపు ఆ టిఫిన్లు అన్నా తింటున్నారు, ఇడ్లీలు కూడా వద్దంట. నాకు మాకు దోశలు కావాలి, ఇడ్లీలు వద్దు, లేదంటే పునుకులు లాంటివి చేయంటే నైట్ టైంలో ఎందుకు, అన్నకి జ్వరం వచ్చింది కదా, ఆయిల్ ఫుడ్ తినకూడదు, కొద్దిగా ఆయిల్ వేసి నేనే దోశలు వేస్తానని చెప్పేసి దోశల పిండి తెచ్చేసాను. దోశల పిండి అయితే రెండు సార్లు వస్తుందండి మాకు. సిక్స్టీ రూపీస్ అనుకోండి, ఒక పూట థర్టీ రూపీస్, ఇంకో పూట థర్టీ రూపీస్, వర్త్ అనిపించింది. అదే ఇడ్లీ పిండి అనుకోండి, ఒక్కసారికే వస్తుంది కానీ ఒక్కొక్కసారి పుల్లగా వచ్చిందనుకోండి తినట్లేదనమాట. అందుకుని అయితే ఫ్రెష్ పిండి ఇప్పుడే రుబ్బుతున్నారు కాబట్టి టేస్ట్ అనేది అంతగా రాదు. అంటే ఇప్పుడు రుబ్బిన పిండితో దోశలు వేస్తే టేస్ట్ బాగోదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. కానీ అలాగే తిన్నాము, నెక్స్ట్ డే బాగుంది. నిలవ పిండి అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా దోశలు వేసేసాను, కానీ తిన్నారండి, మూడేసి దోశలు తిన్నారు. అన్నం మాత్రం తినరండి. అన్నం తినాలంటే వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ అయినా చేయాలి, లేదంటే టమాటా రైస్ అయినా చేయాలి తప్ప అన్నం కూరలు మాత్రం నైట్ టైంలో తినట్లేదు. సరే టిఫిన్లు అయినా మంచిదే కదా, ఏమి తినకుండా ఉండే కన్నా కడుపు నిండా ఏదో ఒకటి తింటారని చెప్పేసి దోశలు కూడా వేస్తున్నాను అనమాట. నాకు కొంచెం రైస్ ఉందా తినేసాను. ఇంకా మా వారికి పిల్లలకి దోశలే వేసేసాను. కానీ ఇదేంటంటే కలర్ రాదేమో అనుకున్నాను, పిండి ఇప్పుడిప్పుడు చేశారు కదా అని, కానీ కలర్ వచ్చింది. వీళ్ళ దగ్గర కలర్ బాగా వస్తుంది, నాకు తెలిసి అటుకులు వేస్తారనుకుంటా, లైట్గా అటుకులు వేస్తేనే కలర్ వస్తుంది. నెక్స్ట్ డే మాత్రం కొంచెం పిండి ఉంటే పొంగనాలు వేసాను, అది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనస్డే వ్లాగ్ అండి. అప్పటికప్పుడు వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేయొచ్చు, కానీ టైం అంతా ఇక్కడే అయిపోతుంది అనమాట. మళ్ళీ మనకి స్టిచ్చింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. ఇదివరకు అలాగే చేశాను. చాలామంది అన్నారు, అక్క మళ్ళీ మీరు భలే షూట్ చేసేసి వెంటనే ఎడిటింగ్ చేస్తున్నారు అని. కానీ ఏంటంటే ఇంకా ఈ మధ్యన మీరు లాంగ్ వీడియోస్ పెట్టమంటున్నారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెట్టండి అక్క డే మొత్తం అని. డే మొత్తం చూపించాలంటే ఒక రోజు ముందు ఉన్న వీడియో చూపిస్తేనే డే మొత్తం చూపించినట్టు. అందుకనే ఇంకా ముందు రోజు వీడియోనే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి, కానీ దాని నుంచి ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఎప్పుడొస్తే అప్పుడు తీసుకోవాలనుకోవాలి తప్ప బాధపడకూడదు రావట్లేదని. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్ అనేది ఎక్కువ అవుతారు. ఇప్పుడు చూడండి, మీతో మాట్లాడినట్టే అనిపిస్తుంది కదా, అలా అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇంకా మీరు డబ్బుల కోసం ఎదురు చూడొద్దు. ఈ ఈ నెల అయితే మాకు ఇంకా దారుణంగా వస్తాయి నాకు డబ్బులు. అసలు రెండు వేలన్నా వస్తాయో రావో నాకు అదే అర్థం కావట్లేదు. ఇదివరకైనా నాలుగు వేలు వచ్చింది లాస్ట్ టైము, అంతకంటే ముందు మూడు వేలు వచ్చినాయి. ఈసారి రెండు వేలు కూడా వస్తాయో రావో తెలియట్లేదు, ఎందుకంటే అసలు ఎవరు చూడట్లేదండి వీడియోస్. సర్లేండి, ఎంతో కొంత కానీ టైం కొంచెం అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది టైం దీనివల్ల. ఎడిటింగ్‌కి టైం వేస్ట్ అవుతది, ఆ కెమెరా పట్టుకుని తిరగడానికి. కానీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటది కదా! ఒకరోజు ఐదు నిమిషాలు పెట్టినందుకు ఎంత బాధపడిపోయానో, ఐదే నిమిషాలు పెట్టాను, ఐదే నిమిషాలు పెట్టాను అని. ఇంకా అందుకనే ఇంకా డబ్బు కోసం చూసుకోకూడదు, మీతో మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాననమాట. ఇల్లు షిఫ్ట్ అయితే మాత్రం ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. ఇల్లు బాలే బాగోలేక పెద్దగా చూపించట్లేదు. మళ్ళీ ఎవరొకరు ఏదో ఒకటి అంటారు కదా, మీ ఇల్లు ఇట్లా ఉంది, నువ్వు అట్లా ఉన్నావని. నేను అవి ఏం పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు మనం చేసేదంతా కూడా ఎడ్యుకేటెడ్ ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాబట్టి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. హెమ్మింగ్కి ఇవ్వాలి. చూడండి ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఇక్కడేమో స్కాలప్ వస్తుంది కట్ వర్క్, సైడ్కి ఏమో పోట్లీ బటన్స్ పెడతాను. కటింగ్ పెట్టేసాను, స్టిచ్చింగ్ పెడతాను. ఇంకా పిల్లలు చూస్తున్నారు టీవీ. వర్క్ బ్లౌజ్ ఉంది, ఇది అర్జెంట్ బ్లౌజు, ఇవ్వండి అక్క ప్లీజ్ అంటే సరే అని ఒప్పుకున్నాను. మన ఇంటి పక్కనే ఉంటారు. ఇంకా ఐరన్ చేసేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, తొమ్మిది అయిపోతుంది ఆ టైంకి. ఇంకా మిషన్ ఎక్కను ఇప్పుడు, నెక్స్ట్ డే కుడతాను. ఎంతసేపు పట్టదు, ఒక వన్ అవర్ కంటే ఎక్కువ పట్టదులేండి. నెక్ దగ్గర మనకి వర్క్ వచ్చింది తప్ప ఇంకా ఏం రాలేదు, అంటే పూసలు అలాంటివి ఏమి లేవు. కొంచెం ఐరన్ చేసేసుకుంటే మనకి కెమెరా షూట్ చేయడానికి కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా షూట్ చేస్తాను, ప్రతిదీ షూట్ చేస్తానండి తెలుసా మీకు. లైట్ కలర్ ఉన్నా కూడా షూట్ చేస్తానన్నమాట. బాగా అలవాటైపోయింది చెయ్యి అనేది. అది ఇప్పుడు మీరు తాగమోతోడికి వైన్ బాటిల్ దొరకపోతే ఎలా ఉంటుంది, చెయ్యి అంతా వణుకుపోయి నాలుకంతా పీకేసినట్టు అని అంటా ఉంటారు కదా టీవీలో. మా వారికంటే అలవాటు లేదులేండి డ్రింక్ అలవాటు. మామూలుగా టీవీలో చూస్తూ ఉంటాను కదా, టైం అయిపోయింది ఆ టైం అయిపోయిందని అలా అన్నమాట. ఆ బ్లౌజ్ కనిపించగానే నేను కూడా అలాగా బానిస అయిపోతాను అనమాట. బాగా షివరింగ్ వచ్చేస్తుంది చెయ్యి కెమెరా పెట్టకపోతే, అదనమాట. ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి. Thank you.